మహర్షి దయానంద సరస్వతి గారు రచించినటువంటి సత్యార్థ ప్రకాశము అమూల్యమైనటువంటి గ్రంథము, అమర గ్రంథము. 3000 గ్రంథాల యొక్క సారము, 3000 శాస్త్రాల యొక్క సారము ఈ సత్యార్థ ప్రకాశం. ఈ సత్యార్థ ప్రకాశాన్ని ఎవరైతే ప్రతినిత్యము పఠిస్తారో, స్వాధ్యాయం చేస్తారో వారు తమ లోపల ఉన్నటువంటి అన్ని రకాల ప్రశ్నలకు, సందేహాలకు సమాధానాన్ని పొందుతూ అజ్ఞానాన్ని దూరం చేసుకొని జ్ఞానవంతులై ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలకు సమాధానం చేయగలుగుతారు, చెప్పగలుగుతారు, మార్గం చూపించగలుగుతారు. అటువంటి గొప్ప గ్రంథము ఈ సత్యార్థ ప్రకాశము. తన నుండి మొదలుకొని బ్రహ్మాండం వరకు, ఈ పిండం నుండి మొదలుకొని బ్రహ్మాండం వరకు ఉన్నటువంటి సమస్త విషయాల యొక్క సారాన్ని, అవగాహనాన్ని చక్కగా కలిగించేటువంటి గ్రంథం సత్యార్థ ప్రకాశం. మహర్షి దయానంద సరస్వతి గారు రచించినటువంటి ఈ సత్యార్థ ప్రకాశాన్ని మనమందరం కూడా, ఆర్యులందరూ కూడా, ఆర్య సమాజికులందరూ కూడా ప్రతినిత్యం పఠిస్తున్నారు, పఠించాలి. ఆ విధంగా తమలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని కూడా దూరం చేసుకుంటూ మానవ జన్మను సఫలం చేసుకుంటున్నారు. ఇందులో ప్రశ్న ఉంది, జవాబు ఉంది. మహర్షి దయానంద సరస్వతి గారే స్వయంగా తను ప్రశ్నిస్తూ దానికి సమాధానం శాస్త్రోక్తంగా, వేదానుకూలంగా ఇవ్వడం జరుగుతుంది. ఈశ్వరుడు పాపములను క్షమింపడు. ఈశ్వరుడు పాపములను క్షమింపడు. ఈరోజు మనము ప్రపంచంలో చూస్తున్నాము, వ్యక్తి ఎన్ని పాపాలు చేసినా చివరికి తులసి దళాన్ని సమర్పించినప్పుడు, గంగలో మునిగినప్పుడు, వెళ్ళి భగవంతుని ప్రార్థించినప్పుడు ఆ పాపాలకు ప్రక్షాళన జరిగి పాప విముక్తిగా అయి తను మోక్షాన్ని పొందుతాడు అనేటువంటి ఒక అపవాదము లోకంలో ఉంది. మరి ఇది ఎంతవరకు వాస్తవము? భగవంతుడు తన భక్తులను క్షమిస్తాడా? భగవంతుడు తన భక్తులు చేసినటువంటి, గతంలో చేసినటువంటి పాపాలను క్షమించగలుగుతాడా? క్షమించే సామర్థ్యం ఉందా? అసలు క్షమిస్తాడా అనేటువంటి ప్రశ్నకు సమాధానము మహర్షి దయానంద సరస్వతి గారి యొక్క మాటల్లో మనం విందాం. ఈశ్వరుడు తన భక్తుల పాపములను క్షమించునా లేదా అనే ప్రశ్న. జవాబు, ఉత్తరము లేదు. ఈశ్వరుడు పాపమును క్షమించినచో అతని న్యాయము నష్టమగును. మనుష్యులెల్లరూ మహాపాపులగుదురు. క్షమను గూర్చి వినగానే మనుష్యునకు పాపమునర్చుటలో నిర్భయత, ఉత్సాహము కలుగును. రాజా అపరాధిని క్షమించిన అతడు ఉత్సాహి అయి అధికాధికముగా గొప్ప గొప్ప పాపములను చేయును.
కారణము, రాజు తన అపరాధమును క్షమించును గదా, అపరాధములు చేసి రాజునకు నమస్కరించిన రాజు మనలను క్షమించును అని విశ్వాసము కలవారై అపరాధములెక్కడుగా చేయ దొడగుదురు. అపరాధములు చేయని వారు కూడా భయము లేని వారై పాపములు చేయుటకు పూనుకొందురు. కావున ఎల్ల కర్మలకు తగినట్లు ఫలము నొసంగుటయే ఈశ్వరుని కార్యము, క్షమించుట కాదు అని సమాధానం మహర్షి దయానంద సరస్వతి గారు ఇస్తున్నారు. మనం కూడా చూస్తున్నాము, మనము ఒక కుటుంబంలో తల్లిదండ్రులు ఉంటారు. పిల్లలు తప్పులు చేసినప్పుడు, పొరపాట్లు చేసినప్పుడు వాటిని మనం అలాగే చూస్తూ అలాగే ఉన్నట్టయితే, ఏమనకుండా ఉన్నట్టయితే వాళ్ళ యొక్క తప్పులు, వారి పొరపాట్లు ఇంకా పెరుగుతూనే ఉంటాయి. ఆ పొరపాట్లు తగ్గవు, వారి యొక్క దోషాల యొక్క నివారణ జరగదు, దోషాలు పెరుగుతుంటాయి. భవిష్యత్తులో వారు ఎన్నో పాపాలు చేయడానికి వారు ఎటువంటి సంకోచించరు. అప్పుడు అపరాధిగా మారి ఎన్నో దుఃఖాల పాలవుతుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసినటువంటి పాపాలను, తప్పులను వెంటనే శిక్షించినట్టయితే ఆ పాపాలు చేయకుండా ఉండగలుగుతాడు. భయంతో, భక్తితో ఆ పాపాలు చేయనప్పుడు దుఃఖం కూడా కలగదు. ఒకవేళ పాపాలు చేసి రాజు దగ్గరికి వెళ్ళి క్షమించు అని రాజును కోరుకున్న తర్వాత ఆ రాజు క్షమించినట్టయితే, అదేవిధంగా ఒక పరంపరగా ఏర్పడినట్టయితే ఆ దోషి, పాపాలు చేసేటువంటి పాపాత్మ పాపాలు చేస్తూనే ఉంటాడు, క్షమించమని కోరుతూనే ఉంటాడు. కానీ లోకంలో మనం చూస్తున్నాము, ఒక అపరాధి ఒక వ్యక్తి యొక్క తలను నరికి ఆ కత్తితో తలతో పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత, నా ద్వారా పొరపాటు అయిపోయింది, హింస జరిగింది, ఒక వ్యక్తిని చంపేసినాను, కాబట్టి నువ్వు నన్ను క్షమించు అని పోలీస్ స్టేషన్కి వెళ్ళి సరెండర్ అయినంత మాత్రాన అతన్ని క్షమించి వదిలిపెట్టరు. ఖచ్చితంగా అతనికి చేసినటువంటి పాపానికి తప్పకుండా శిక్ష విధించడమే జరుగుతుంది. మనం లోకంలో చూస్తూనే ఉన్నాం. సామాన్యమైనటువంటి మానవులే పాపాలు చేసినటువంటి వారిని వదిలిపెట్టనప్పుడు ఆ న్యాయకారి, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు, పక్షపాతరహితుడైనటువంటి పరంపిత పరమాత్మ భక్తులైనా సరే, ఎవరైనా సరే పాపాలను ఎట్టి పరిస్థితుల్లో క్షమించడు, న్యాయమే చేస్తాడు. మరి ఎందుకు భగవంతుని పూజించాలి, ఎందుకు భగవంతునికి భక్తులుగా ఉండాలి అంటే, అంతవరకు చేసినటువంటి పాపాలకు తప్పకుండా కర్మ న్యాయము చేస్తూనే ఉంటాడు, ఫలం ఇస్తూనే ఉంటాడు. ఇక ముందు పాపాలు చేయకుండా ఉండడానికి భగవంతుని మనం పూజిస్తూనే ఉండాలి. ఎందుకంటే మనం భగవంతుని పూజించినట్టయితే మన లోపల ఉన్నటువంటి వికారాలు, రాగద్వేషాలు, కామక్రోధాలు, లోభమోహాలు, పాపాలు చేయాలనేటువంటి భావన ఏదైతే ఉందో అది అక్కడనే నిర్మూలించబడుతుంది భగవంతుని పూజించినప్పుడు. అందుకొరకే భగవంతుని మనం ప్రతినిత్యం పూజించినట్టయితే మన లోపల ఉన్నటువంటి అన్ని రకాల దుర్భావనలు దూరం అవుతాయి, వికారాలు దూరం అవుతాయి, మనం పవిత్రులం అవుతాము, పవిత్ర కర్మలు చేస్తాము. మనస వాచా కర్మణ త్రికరణ శుద్ధితో పుణ్యకర్మలు చేసినట్టయితే మనకు సుఖం కలుగుతుంది, పాపకర్మలు చేసినట్టయితే మనకు దుఃఖం కలుగుతుంది. ఈ సత్యాన్ని మనం తెలుసుకొని భగవంతుడు ఎంత పెద్ద భక్తుడైనా సరే ఆ భక్తుడు చేసినటువంటి కర్మలకు తప్పకుండా ఫలం ఇచ్చే తీరుతాడు. అవి మంచివైనా సరే చెడు అయినా సరే. ఇది వాస్తవమైనటువంటి విషయం. లోకంలో కూడా మనం గమనిస్తున్నాం. ఎన్నో రకాల మతాలలో మనం చూస్తూనే ఉన్నాం, వారు చెప్తూనే ఉన్నారు, భక్తుడు భగవంతుడు మీరు చేసినటువంటి పాపాలను క్షమిస్తాడు కాబట్టి మీరందరూ కూడా ఆ దైవాన్ని పూజించండి, ప్రభువుని పూజించండి. ఎంతో మంది లోకంలో ప్రజలను, అమాయక ప్రజలను మభ్యపెడుతూ ఉన్నారు, మోసపూరితంగా వారిని మోసం చేస్తున్నారు, భ్రమలో ఉంచుతూనే ఉన్నారు. కానీ మహర్షి దయానంద సరస్వతి గారు వారు ఉద్భవించి సామాన్య ప్రజల యొక్క ఏదైతే భావాలు ఉన్నాయో, అజ్ఞానం ఉందో తొలగించి వారి యొక్క జ్ఞానాన్ని పెంచి చైతన్యవంతులను చేసి, మీరు మోసపోకండి, మీరు కూడా ఒక ఆత్మయే, మీరు కూడా భగవంతునికి సంతానమే, మీలోనే భగవంతుడు ఉన్నాడు, కాబట్టి ఆ భగవంతుని మీరు పూజించండి. భగవంతుని పూజించినట్టయితే భగవంతుడే మీకు నేరుగా జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ విధంగా ఈ లోకంలో మోసం చేసేటువంటి వారి యొక్క వలలో మీరు చిక్కుకోకుండా, మీరు మోసపోకుండా ఇతరులను కూడా ఆ మోసం నుండి మీరు దూరం చేయగలుగుతారు అని మహర్షి దయానంద సరస్వతి గారి సత్యార్థ ప్రకాశం ద్వారా మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి మనం భగవంతుని పూజిస్తూనే ఉండాలి, పాపాలకు దూరంగా ఉండాలి, పుణ్యకర్మలకు దగ్గరగా ఉండాలి, సుఖాన్ని అనుభవిస్తూ చివరికి మోక్షాన్ని పొందాలి అనే భావనతోని ఈ ప్రశ్నకు సమాధానం మనకు తెలియజేస్తున్నారు. ఇంకొక ప్రశ్న, జీవ స్వాతంత్ర్యం. జీవుడు స్వతంత్రుడా పరతంత్రుడా? జీవుడు స్వతంత్రుడా పరతంత్రుడా అనేటువంటి ప్రశ్న మనం విన్నాము. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అలాగే ఎప్పుడైనా ఎవరి ద్వారానే మనకు ప్రమాదాలు జరిగినప్పుడు లేదా మనకు నష్టం జరిగినప్పుడు మనం ఏమంటాం, మన తలరాత ఇంతే, మన చేతిరాత ఇంతే, మన భాగ్యంలో ఇంతే ఉంది, మన ప్రారబ్ధంలో ఇంతే ఉంది, భగవంతుడు ముందే రాసి పెట్టేశాడు కాబట్టి ఇలాగే జరుగుతుంది అనేటువంటి ఎన్నో మనం లోకంలో వింటూనే ఉన్నాం. మరి దీనికి ఏంటి సమాధానము? మహర్షి దయానంద సరస్వతి గారి యొక్క మాటల్లో విందాం. సమాధానము: తన కర్తవ్య కర్మములందు స్వతంత్రుడు, ఈశ్వర వ్యవస్థయందు పరతంత్రుడై ఉన్నాడు. స్వతంత్ర కర్త అనునది పాణినీయ సూత్రము. స్వతంత్రుడైన వాడే కర్తయని దీని అభిప్రాయము. అనగా జీవుడు స్వతంత్రుడే, భగవంతుడు జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞాన ఆధారంగా ఆ జీవాత్మ తన యొక్క పురుషార్థంతో కర్మ చేయడంలో స్వతంత్రుడవుతాడు. ఉదాహరణగా అధ్యాపకుడు విద్యార్థికి జ్ఞానాన్ని ఇచ్చాడు.
జ్ఞానాన్ని ఇవ్వడంలో మాత్రం అది అధ్యాపకుని యొక్క ఆధీనంలో ఉంది, అలాగే శిష్యుని యొక్క సేవలో ఉంది. శిష్యుడు ఎంత శ్రద్ధ చూపిస్తాడో గురువు ద్వారా అంత జ్ఞానాన్ని పొందుతాడు. అదేవిధంగా భగవంతుని ద్వారా జ్ఞానాన్ని పొందినాం, అధ్యాపకుని ద్వారా జ్ఞానాన్ని పొందినాం. కానీ పరీక్ష పెడుతున్నటువంటి సమయంలో, పరీక్ష రాస్తున్నటువంటి సమయంలో ఆ పరీక్ష రాసేటువంటి విద్యార్థి స్వతంత్రుడే. ఏ ప్రశ్నకు ఏ సమాధానం రాయాలి అనేది అధ్యాపకుడు అక్కడ చెప్పడు, అక్కడ సూచన చేయడు, ఇషారా చేయడు, ఎటువంటి ఏ రకమైనటువంటి పక్షపాతం చూపించడు, న్యాయబద్ధంగా ఉంటాడు. ఆ పరీక్ష రాయడంలో ఏ విధంగా అయితే విద్యార్థి స్వతంత్రుడో అదేవిధంగా జీవుడు కూడా కర్మ చేయడంలో స్వతంత్రుడు. కాబట్టి ఆ స్వతంత్ర కర్త అనేటువంటి భావనతోని శివుని ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అనే దానికి సమాధానము ఇక్కడ వినబడుతుంది. అంటే అక్కడ జీవుడు పరతంత్రుడు అనేటువంటి భావన కలుగుతుంది, కానీ జీవుడు స్వతంత్రుడు అనేటువంటి విషయము స్పష్టంగా మనకు తెలుస్తుంది. స్వతంత్రుడని ఎవని అందురు? స్వతంత్రుడు అంటే ఎవరు? స్వతంత్రత అని మనం విన్నాం, స్వతంత్రుడు అని విన్నాం, అంటే ఏమిటి అనే దానికి సమాధానము, శరీరము, ప్రాణములు, ఇంద్రియములు, అంతఃకరణము ఎవని ఆధీనం ఉండునో వాడు స్వతంత్రుడు. స్వతంత్రుడు కాని వానికి పాపపుణ్య ఫలము ఎన్నడూ అంటవు. భృత్యుడు యజమానుని సేనాధ్యక్షుని ఆజ్ఞ ప్రేరణను అనుసరించి యుద్ధమును అనేకులను చంపుదురు, కానీ సైనికుల అపరాధములు కారు. అట్లే ఈశ్వరుని ప్రేరణ ఆధీనతలకు లోబడి జీవుడు చేయు కర్మములు సిద్ధించిన జీవునకు పాపపుణ్యములు అంటవు. ఆ ఫలములు ప్రేరకుడగు ఈశ్వరునకు చెందును. నరక స్వర్గములు దుఃఖ సుఖములు పరమేశ్వరునకు అగునవి ఎంచవలయును. ఒకవేళ ఈశ్వరుడే ఇదంతా చేపిస్తున్నాడు అంటే పాపాలు చేసినట్టయితే ఆ పాపాల యొక్క ఫలము ఈశ్వరుడే అనుభవించాలి. ఏ విధంగా మనము ఒక సేవకుడు ఉన్నాడు, ఒక సైనికుడు ఉన్నాడు. ఆ సైనికుడు సేనాధిపతి రాజు యొక్క ఆజ్ఞతోని ఆ సైన్యంలో యుద్ధంలో యుద్ధం చేస్తూ ఉంటాడు, అస్త్రశస్త్రాలు ప్రయోగిస్తాడు, ఎంతో మందిని చంపుతూ ఉంటాడు. చంపినంత మాత్రాన అతనికి ఆ అపరాధం ఉండదు. ఎందుకంటే అక్కడ శత్రు సైన్యాన్ని చంపడం అనేది అతని యొక్క కర్తవ్యం, రాజు యొక్క ఆదేశం. కాబట్టి రాజు యొక్క ఆదేశాన్ని పాటిస్తున్నాడు, దాని ఫలము రాజుకు చెందుతుంది, సైనికుడి కాదు. ఒకవేళ యుద్ధము ఓడిపోయినట్టయితే రాజు ఓడిపోయినాడు అంటారు, కానీ సైనికులు ఓడిపోయినాడు అనరు. అలాగే యుద్ధంలో గెలిచినట్టయితే రాజు గెలిచినాడు అంటారు, కానీ సైనికులు గెలిచినారని అనరు. అదేవిధంగా ఒకవేళ భగవంతుడే ఆజ్ఞాపించినాడు ఈ పాపాలు చేయమని అన్నప్పుడు ఆ పాపాలు చేసిన వాడికి కాకుండా పాప ఫలము భగవంతుడికే చెందుతుంది. ఎందుకంటే భగవంతుడు ఆదేశించినాడు కదా ఈ పాపం చేయమని, కాబట్టి పాపం చేయడం మట్టుకే అతని యొక్క దాంట్లో పరతంత్రుడు. కాబట్టి రాజు ఆజ్ఞాపించినాడు, భగవంతుడు ఆజ్ఞాపించినందుకు ఆ రాజుకే భగవంతునికే చెందాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ లోకంలో మనం ఏం చూస్తున్నాము?
ఎవరు ఏ కర్మ చేస్తున్నారో వారు ఆ కర్మ యొక్క ఫలాన్ని అనుభవిస్తున్నప్పుడు ఆ జీవుడు స్వతంత్రుడే అవుతున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకానొక పురుషుడు ఒక శస్త్రముతో ఒకనిని చంపినవాడు అనుకొనుడు. అప్పుడు చంపినవాడే పట్టుబడును, అతడే శిక్షింపబడును, శస్త్రము కాదు. అట్లే జీవుడు పరాధీనుడవని పాపపుణ్యములకు అతడు భాగి కాడు. కావున తన సామర్థ్యమును అనుసరించి కర్మలు నరుచుటలో జీవుడు స్వతంత్రుడు. కానీ వాడు పాపము చేసిన పిమ్మట ఈశ్వరుని వ్యవస్థలో పరాధీనుడే పాప ఫలము అనుభవించును. కావున కర్మములను ఆచరించుటలో జీవుడు స్వతంత్రుడు, పాపకర్మ ఫలము దుఃఖ రూపమును అనుభవించుటలో పరతంత్రుడు అగుచున్నాడు. కర్మ చేయడంలోనే జీవుడు స్వతంత్రుడు, కర్మ ఫలములో జీవుడు స్వతంత్రుడు కాడు. పరీక్ష రాయడంలోని విద్యార్థి స్వతంత్రుడు, పరీక్ష యొక్క ఫలములో రిజల్ట్ రావడంలో ఆ విద్యార్థి స్వతంత్రుడు కాడు. అదేవిధంగా ఇక్కడ కూడా జీవాత్మ స్వతంత్రుడు కర్మ చేయడంలో, పాప ఫలములో మాత్రం స్వతంత్రుడు కాదు. ఆ ఫలం ఇచ్చేవాడు భగవంతుడే. ఎందుకంటే భగవంతుడు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, న్యాయకారి, పక్షపాత రహితుడు. మనం ఏ కర్మలు ఏ సమయంలో ఎటువంటి కర్మలు చేసినామో, మనసులో ఏ రకమైనటువంటి భావాలు పెట్టుకున్నామో ఇదంతా కూడా భగవంతునికి తెలుసు. కాబట్టి తెలిసిన వాడు మాత్రమే ఫలం ఇవ్వగలుగుతాడు. మరి పరమాత్మకు అన్నీ తెలుసు కాబట్టి ఆ పరమాత్మయే న్యాయబద్ధంగా కర్మలకు ఫలం ఇస్తూనే ఉన్నాడు. మనము కూడా జీవాత్మలుగా, మానవులుగా మనమందరం కూడా సుఖమును పొందాలని కోరుకుంటున్నప్పుడు పుణ్యకర్మలే చేయాలి. దుఃఖం వద్దనుకుంటున్నప్పుడు పాపకర్మలు మనము ఉద్దేశపూర్వకం కావచ్చు, ఉద్దేశపూర్వకం కాకపోవచ్చు, అజ్ఞానంతో కావచ్చు, జ్ఞానపూర్వకం కావచ్చు, ఏ రకంగా చేసినా అది కర్మఫలం అనుభవించవలసింది ఉంటుంది. కాబట్టి బంధువులారా, ఈ సత్యార్థ ప్రకాశం ద్వారా మనలో ఉన్నటువంటి సందేహాలకు నివృత్తి జరుగుతుంది. లోకంలో వినబడుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం కలుగుతుంది. మనము నిర్భయంగా, నిస్సందేహంగా, నిస్సంకోచంగా ఎవరైనా మన ముందుకొచ్చి ఈశ్వరుని గురించి, జీవాత్మ గురించి, ప్రకృతి గురించి, అలాగే లోకంలో ఉన్నటువంటి ఆచార పరంపరల గురించి, దేశం గురించి, తల్లిదండ్రుల గురించి, యజ్ఞం గురించి, ఏ విషయం గురించి ఎవరైనా మాట్లాడినా కూడా ప్రతిదీ కూడా మనకు స్పష్టంగా తెలుసు. కాబట్టి అందులో ఎంత సత్యం ఉందో మనము ఆ సత్యాన్ని గ్రహించగలుగుతాము. ఎంత అసత్యం ఉందో అది కూడా మనకు తెలుసు. కాబట్టి ఆ సత్యాన్ని, అసత్యాన్ని మనం దూరం చేసుకోగలుగుతాము. సత్యార్థ ప్రకాశం ద్వారా మనకు సత్యం బోధపడుతుంది. కాబట్టి సత్యాన్ని తెలుసుకున్నప్పుడు మనం నిర్భయంగా ఉంటాము. సత్య జ్ఞానం కలిగినప్పుడు మనం నిస్సంకోచంగా ఉంటాము. ఎవరికి కూడా మనం మోసపోము, ఎవరిని కూడా మోసం చేయము. ఈ విధంగా మనము ధర్మాత్ములుగా ఉంటాము, ధార్మికులుగా ఉంటాము, పుణ్యాత్ములుగా ఉంటాము. లోకంలో ఉన్నటువంటి సమస్త ప్రజలను కాపాడడానికి మనం అందరము ప్రయత్నం చేస్తూ ఉంటాము. కాబట్టి కృణ్వంతో విశ్వమార్యం అనేది ఆర్య సమాజం యొక్క నినాదము, దానికి సమాధానము ఈ సత్యార్థ ప్రకాశము చదవడము, అలాగే స్వాధ్యాయం చేయడము, దీని పద్ధతిలో మనము ఆచరించడం చేసినట్టయితే అందరం కూడా ఆర్యులమవుతాము. సమస్త ప్రజలను ఆర్యులం చేయడానికి మనకు ఆ సామర్థ్యం భగవంతుడు ఇస్తున్నాడు. భగవంతునికి కోటి కోటి ధన్యవాదాలు తెలియజేస్తూ, పరంపిత పరమేశ్వరుని యొక్క కృప వలన మనకు ఈ కలియుగంలో యుగ పురుషుడు, నవ సమాజ నిర్మాత, స్త్రీజనోద్ధారకుడు, వేదోద్ధారకుడైనటువంటి మహర్షి దయానంద సరస్వతి గారు గురు రూపంలో, మార్గదర్శక రూపంలో మనకు లభించడం మన పూర్వజన్మ సుకృతము. కాబట్టి మహర్షి దయానంద సరస్వతి యొక్క మార్గాన్ని మనం అనుసరిద్దాం, వేద మార్గాన్ని అనుసరిద్దాం, మన జీవితాన్ని సార్థకం చేసుకుందామని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. ఓం శం.